యేసయ్య శిష్యులు వచ్చి అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసము వృద్ధి పొందించు, మా విశ్వాసం వృద్ధి కలుగు చెయ్యి అన్నప్పుడు ప్రభు చెప్పాడు, మీ విశ్వాసం వృద్ధి కలగాల, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ గొప్ప కార్యం మీరు చేయగలరు. ఆవగించంత విశ్వాసం అదేంటో మీకు చెప్తాను రండి. ఒక యజమానునికి దాసుడు ఉన్నాడు. దాసుడు పొలము నుండి వచ్చి ఆ యజమానునికి భోజనం సిద్ధపరిచి, యజమానుడు భోజనం చేసిన తర్వాత అప్పుడు ఆయన భోజనం చేస్తాడు కదా దాసుడు. అంతేకాని యజమానుడు దాసుడు రాగానే, ఆ వచ్చావా దాసుడా, చాలా సంతోషం, నువ్వు మంచిగా పని చేసి వచ్చావు పొలం నుండి, ఫస్ట్ నువ్వు తిను, భోజనం చేయి, తర్వాత నేను తింటానని ఆయనను మెచ్చుకుంటాడా? మెచ్చుకోడు కదా. ఆ విధంగానే అలాగుననే మీరును నేను ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని మీరు చెప్పుకోండి. మేము ఆయన ఆజ్ఞాపించినవే చేశాము, ఇంకెక్కువ ఏం చేశాము అని మీరు భావించండి అని చెప్పాడు యేసయ్య. యజమానుడు చెప్పినది దాసులు చేస్తారు. ఇష్టం లేకపోయినా, ఇష్టమున్నా, అర్థం కాకపోయినా, అర్థమైనా చెప్పినది చేస్తారు. మరియా అక్కడున్న పరిచారకులతో, అక్కడున్న servants తోటి, దాసులతోటి చెప్పింది, ఆయన మీతో చెప్పినది చేయండి. అప్పుడు యేసు ప్రభు వారికి చెప్పిందంతా వాళ్ళు చేశారు. ప్రభు ఆజ్ఞాపించినట్టు వారు చేశారు. అప్పుడు నీళ్లు ద్రాక్షరసముగా మార్చబడ్డాయి. అది మొదటి అద్భుతం. దేవుడు చెప్పిన దానికి వారు చేసిన దానికి వచ్చిన ప్రతిఫలానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మీతో చెప్పినది చేయండి, అది దాసుల తత్వం. మరియా చెప్పింది చెప్పినట్టు చేసింది అంతే. ఇదిగో నీ దాసురాలను. మనము కూడా దేవుడు చెప్పినది మనం చేయాలని ప్రభు ఆశిస్తున్నాడు. అప్పుడు ఆయన సంతోషంలో మేము పాలు పొందుతాం. అది రక్షణ ఆనందం. దేవుని యొక్క దాసులముగా మనం ఉండాలండి. యూదా, యాకోబు వీరు ప్రభు యొక్క సొంత తమ్ముళ్ళు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సొంత తమ్ముళ్ళు. వారు పత్రిక రాస్తూ రాస్తున్నారు, క్రీస్తు యేసుక్రీస్తు దాసుడను అయిన నేను అంటున్నారు. చూడండి వారి మారు మనస్సు, వారి ఆత్మీయ స్థితి ఎలాగుందో. నేడు నాలుగు మాటలు చెప్పగలిగితే, చక్కగా ప్రార్థన వల్లించి చేయగలిగితే ఇంకంతే సంగతి, వాళ్ళే దేవుళ్ళు అయిపోతున్నారు. అలాగా ఏమాత్రం ఉండకూడదు. యాకోబు, యూదా వారు మారు మనసు పొంది వారి సొంత అన్నగా జీవించిన యేసుక్రీస్తు ప్రభుని అంటున్నారు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క దాసుడనైన నేను అని పరిచయం చేసుకుంటున్నారు. అలాంటి అప్పగింత, అలాంటి సమర్పణ, అలాంటి విశ్వాసం మనకి దేవునికి అయి ఉండాలి. అందుకే పౌలు భక్తుడు, అపోస్తులు, దేవుని శిష్యులు మనకు మాదిరి. వారు దేవుడు చెప్పినవి అనేకమైన ఆజ్ఞలు వారు గైకొన్నారు, దేవుని పోలి జీవించారు. అయినా వారు అంటున్నారు, మేము దాసులము, మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని వారు ఎన్నికలేని స్థితిలో వారు జీవించారు.
ప్రభు ఎదుట మనకున్న స్థితి అది. నేను మీతో చెప్పు మాటల ప్రకారము చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? మరియ అంటుంది, ఇదిగో నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మనం కూడా చెప్పగలగాలి, నీ మాట చొప్పున నాకు జరగాలి ప్రభువా, నేను చేస్తాను. అది కాకుండా దేవుని మాటను పక్కన పెట్టి ప్రభుకి ప్రార్థనలు చేసి, ఉపవాస ప్రార్థనలు చేసి, చైన్ ప్రేయర్లు చేసి, రకరకాల ప్రార్థనలు చేసి ఏదో వస్తే అదే పరలోకం అనుకుంటా జీవించేస్తున్నారు మైకంలో. ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ప్రార్థన చేసి అది పొందుకొని ఇదే పరలోకం అని భావిస్తున్నారు. అలాగా మనం చేయకూడదండి. ప్రభునందు రక్షణ పొందుకోవాలంటే ఆయన మాటను స్వీకరించాలి. ఆయనను నీ మాట చొప్పున నేను చేస్తాను అని పేతురు అన్నాడు. అది విరుద్ధం. దేవుడు చెప్పిన మాట మన మనస్సుకి ఈ లోకానికి నచ్చనిది, విరుద్ధమైనది. ఆయన చెప్పిన మాట అలాంటిది. కాబట్టి ప్రభు మాటను మనం నమ్మితే, ఆయన చెప్పినది మనం చేస్తే రక్షణ ఉంటుందండి, లేకపోతే రక్షణ ఉండదు. ఆయన చెప్పిన మాట చేస్తే అప్పుడు ద్రాక్షరసం వచ్చింది, ఇప్పుడు నేను కూడా యేసయ్య మాట వింటే నాకు కూడా ఆస్తి పెరుగుతుంది, ఆహారం దొరుకుతుంది, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారం మంచిగా జరుగుతుంది. కాదండి, అలాగేం జరగవు. దానికి దేవుని మాటకు సంబంధం లేదు. దేవుని మాటకు సంబంధం మన యొక్క ఆత్మీయ స్థితి శుద్ధి చేయబడతాం, మన హృదయము శుద్ధి అవటం, మన హృదయంలో ఉన్న చెడ్డవన్నిటినీ మనం తీసివేసుకునే స్థితిలోనికి రావడం, ఆత్మీయ వివేకం మనకి కలగటం, ఏది దేవునికి ఇష్టం లేదు, ఏది దేవునికి ఇష్టం అది మనకు తెలియడం, the knowledge of the holy God, అది దేవుడు మనకిచ్చిన ఆత్మీయ స్థితి, అది ప్రభు మనకిస్తాడు. ఆయన చెప్పినది మనం చేస్తే మనకు రక్షణ కలుగుతుంది. ప్రభు అన్నాడు, బుద్ధిమంతులు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువారు బుద్ధిమంతులు, వారు బండపై కట్టబడిన స్థిరమైన కట్టడం వలె ఉంటారు. బుద్ధిహీనులు ఈ మాటలు విని వాటి చొప్పున చేయని వారు బుద్ధిహీనులు, వారు ఇసుకపై కట్టబడిన ఇంటి వలె ఉంటారు, కూలిపోతారు. అంటే రక్షణ ఉండదు మనకి. దేవుని మాట చొప్పున మనం చేయటమే రక్షణ. ఆయన మాట చొప్పున మనము జీవించడమే అది రక్షణ. మరియా అది చేసింది. యేసయ్య చెప్తున్నాడు, నేను చెప్పు మాటలను మీరు అంగీకరించకపోతే మీరు తీర్పు తీర్చబడినప్పుడు మీరు దోషులుగా ఉంటారు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు మనకు తీర్పు తీరుస్తుందంట. యేసయ్య మనకు చెప్పిన మాటలు ఎన్ని ఉన్నాయి? ప్రభువా, ఎన్ని మాటలు నాకు చెప్పావు తండ్రి, ఆ మాటలన్నిటిలో కొన్నే నేను నెరవేర్చగలుగుతున్నాను, అనేకమైన మాటలు నేను నెరవేర్చలేకపోతున్నాను ప్రభువా అని ప్రభు దగ్గర మనం క్షమాపణ అడిగితే ఆయన కనికరించి క్షమిస్తాడు. ఒకటి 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 నెరవేర్చడానికి మనకు బలం ఇస్తాడు రోజు రోజు. అసలు ఆ గొడవే లేకపోతే, ఆ థాటే లేకపోతే మనం అంతే, నిర్జీవ స్థితి, చనిపోయిన స్థితి.
అలా ఉండొద్దు. మనం ఆయన చెప్పిన మాటలు మనం నెరవేర్చడానికే దేవుడు చెప్పాడు. నేను చెప్పినవి మీరు చేయండి, మీరు ధన్యులు అవ్వండి అని ప్రభు అంటున్నాడు. మీరు నాయందు ఉండండి, నా మాటలు మాత్రం మీ అందు నిలిచి ఉండనీయండి, మీ అందు ఉంచుకోండి ప్రభు చెప్తుంటే నేటి పరిస్థితి ఎలాగైపోయింది చూడండి. మన మాటలన్నీ ప్రభువుకి చెప్తా ఉంటాం, ఆయన మాట మాత్రం ఒక్కటే ఉండదు మనకి. ఏసైనే నా దేవుడు, నా జీవితాంతం ప్రాణం పెట్టేస్తా ఏసై కోసం. కానీ ఆయన మాట మన హృదయంలో ఉండదు, ఆయన చెప్పినది మనకు అర్థం కాదు, ఉండదు, అసలు అవసరం లే మనకి. ఏసయ్య కావాలి, నన్ను చల్లగా చూడాలి ఏసయ్య, ఈ లోకంలో బతికినంత కాలం సుఖంగా ఉండాలి, రోగాలన్నీ పోవాలి, నెమ్మదిగా ఉండాలి, సంపాదన ఉద్యోగం అంతా మంచిగా ఉండాలి. ఇవి మన యొక్క స్థితి కాదండి. ఏసయ్య మాటల్ని మనం స్వీకరించాలి. మనము ప్రభువులో ఉండాలి, అంతే. ప్రభువులో మౌనంగా ఉండాలి. ఇదిగో నీ దాసుడను, ఇదిగో నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆయన మాటకు మనం అప్పగించుకుంటేనే రక్షణ, సాత్వికముతో అంగీకరిస్తేనే రక్షణ.